దేవుడు నీతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? సోమరితనంగా ఉండొద్దు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీ చేతి పని దీవించబడాలంటే, నువ్వు అభివృద్ధిలోకి రావాలంటే, నువ్వు చేస్తున్న ఏ చిన్న పనైనా పెద్ద పనైనా నమ్మకంగా చెయ్యి. దేవుడు లేఖనంలో చెప్తున్నాడు, చీమల వద్దకు వెళ్ళి నేర్చుకోండి అంటూ ఉన్నాడు. వాటికి న్యాయాధిపతి లేకపోయినా కష్టపడి కూర్చుకుంటూ ఉంటాయి. ఈరోజు నాకు ఏదన్నా పెద్ద పని వస్తేనే నేను చేస్తాను అని నువ్వు అనుకోవద్దు. దేవుడు నీకు ఇచ్చిన ఆ చిన్న పనిలో కూడా నువ్వు నమ్మకంగా ఉండి కష్టపడితే గనక నీ చేతుల కష్టాన్ని దేవుడు ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. చాలా మంది అనుకుంటూ ఉంటారు, దేవుడు నాకు ఏదో పెద్దది ఇస్తాడు, గొప్పగా చేస్తాడని. చిన్న దాంట్లోంచే దేవుడు పెద్దగా దీవిస్తాడు. దావీదు గొర్రెలు కాచుకునేవాడు. గొర్రెలు కాచుకునే దావీదు గొర్రెలు కాచే విషయంలో నమ్మకంగా ఉన్నాడు గనక ఉన్నతమైన స్థితిలో దేవుడు పెట్టాడు. ఈ రోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే ఆ స్థితిలో నమ్మకంగా దేవుని దగ్గరుండు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.